ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఒంగోలు జాతి గిత్తను 17 లక్షలకు ఓ రైతు విక్రయించారు. వైఎస్సార్ జిల్లా కొత్త నెల్లూరుకు చెందిన పశుపోషకుడు కిరణ్ కుమార్ కడప సమీపంలోని ఆలంఖాన్ పల్లెకు చెందిన వెంకట్రామరెడ్డికి 17 లక్షలకు అమ్మేశారు. వెంకట్రామరెడ్డి బండలాగుడు పోటీలు కొనుగోలు చేసినట్టు పశుపోషకుడు కిరణ్ కుమార్ రెడ్డి తెలిపారు. వీర్య సేకరణ కోసం రాష్ట్ర ప్రభుత్వానికి 3 ఎడ్లను అందించానని పశుపోషకుడు చెప్పారు.
మామూలుగా దేశవాళీ ఆవు పాలంటే మంచిది, ప్రజల ఆరోగ్యం కోసం చాలా మంచిది. ఆ ఉద్దేశంతో ఫస్ట్ నేను ఒంగోలు ఆవులు పెంచడం జరిగినది. మంచి నాణ్యమైన గిత్తల వీర్యం తెప్పించి వాటిని ఆ శమనం ద్వారా మంచి దూడలు పుట్టించడం వల్ల నాకు మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించి పెట్టినాయి. రాష్ట్రంలో చాలా మంది పశు పోషకులకు మా ఇంట్లో నుంచి చాలా పేదూడలు ఇవ్వడం జరిగినది. ఒక ఒంగోలు జాతి ఎద్దును 17 లక్షలకు రెడ్డిచెర్ల వెంకట్రామరెడ్డి అలంకానపల్లె గ్రామం వారికి 17 లక్షలకు అమ్మినాను. అది వచ్చి కాకుమాను డాక్టర్ దగ్గర బ్రెజిల్ వాళ్ళు కొనుగోలు చేసిన గిత్తకు పుట్టినది. ఇది రాష్ట్రంలో అత్యధిక మంచి సైజు, మంచి నాణ్యత గల గిత్త. ఈ మధ్యనే ఒక వారం కిందట బ్రెజిల్ దేశస్తులు గాని వచ్చి ఈ గిత్తను చూడడం జరిగినది. ఈ గిత్తను చూసి చాలా మంచి నాణ్యమైన గిత్త అని చాలా పొగిడినారు వాళ్ళు.